శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం 33వ శ్లోకానికి వచ్చాం. 33వ శ్లోకం. నాలం వాసకృదేవ దేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్ అస్థిరదేవతానుసరణా యాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. నాలం వా సకృదేవ దేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్నస్థిరదేవతానుసరణా యాసేన కిం లభ్యతే కా వా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా. భగవత్పాదులు గారు ఈ శ్లోకంలో భగవంతుణ్ణి ఏ విధంగా పొందాలి, దానికి ఉండే మార్గమేంది అనే విషయాన్ని చెప్తున్నారు. ఎవరిని పట్టుకుంటే మనకు మోక్షం లభిస్తుందో అటువంటి వాళ్ళని పట్టుకోవాలని, అది ఎలా పట్టుకోవాలనే విషయాన్ని కూడా సూచన చేస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. దీంట్లో వెళ్లే ముందు ఒక కథ చెప్పుకొని వెళ్తే అర్థమవుతుంది. ఒక శివభక్తుడు ఉన్నాడు, చాలా గొప్ప శివభక్తుడు ఆయన. అంతా ఇంత కాదు, ఆయన కుటుంబం కూడా గొప్ప శివభక్తుడు. ఆయన భార్య, కొడుకు ముగ్గురు శివభక్తులే. కానీ ఈయన మాత్రం ఇంకా గొప్ప శివభక్తుడు. ఆయన రోజు అనేక పుష్పాలతో అన్నింటితో ఆ స్వామికి పూజ చేసేవాడు, ఆ లింగానికి, శివలింగానికి పూజ చేసేవాడు. కానీ ఆయన చుట్టుపక్కల ఎక్కడా కూడా ఆ బిల్వ దళాలు లేవు.
బిల్వదళాలు మాత్రం ఆయనకి ఎప్పుడు లభించలేదు. ఆయనకి కోరిక బిల్వదళాలతో శివుడికి అర్చించాలి. ఎందుకంటే శివుడికి ఇష్టమైంది బిల్వదళం కాబట్టి ఆయన్ని ఆ పూలతోనే ఆ బిల్వదళాలతోనే పూజ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అందుకని ఆయన చాలా దూరం వెళ్ళి ఒక అడవిలో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టులో ఉండే ఆ బిల్వదళాలన్నీ కూడా 3-4 బస్తాలకు కోసుకొని వచ్చుకున్నాడు. వచ్చుకొని తన ఇంట్లో తెచ్చిపెట్టుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టి, బిల్వదళాలు ఎన్నిసార్లైనా కడిగి పూజ చేసుకోవచ్చు. అందుకని శ్రద్ధగా తీసి పెట్టుకున్నాడు. పెట్టి బస్తాల్లో పెట్టి పెట్టుకున్నాడు అటక మీద. ఇంకా రోజు ఆయనకు ఆనందం అయిపోయింది. శివుడికి నేను బిల్వదళాలతో పూజ చేస్తున్నాను, ఆనందం ఆనందం కాదు. ఇప్పటిదాకా పూలతో వాటితో పూజ చేస్తున్నాడు, ఇప్పుడు అది కాదు, హాయిగా బిల్వదళాలతో పూజ చేస్తున్నాడు, లభించాయి. ఇంకా నిత్యము ఆ భక్తిలో మునిగిపోయి ఆయన ఆ బిల్వదళాలతో పూజ చేస్తున్నాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ ఇంటికి ఒక దొంగ వచ్చాడు. దొంగ వచ్చి వాడి ఇంట్లో అందరి వాళ్ళ దగ్గర అసలే పెద్ద కలిగిన కుటుంబం ఏం కాదు, అయినా ఉన్నంతలో ఉన్నవంతా దోచుకున్నారు దొంగ. దోచుకొని అది పోతూ అటక మీద చూసరికి బస్తాల్లో కనిపించాయి ఈ యొక్క బిల్వదళాలు. అతడు వెంటనే ఏముంది ఆ బస్తాల్లో, అవి తీసుకోపోతాను నాకు ఇచ్చేయమన్నాడు. అప్పుడు ఆ భక్తుడు అవి మాత్రం ఇవ్వనండి, నా ప్రాణం పోయినా సరే అవి మాత్రం ఇవ్వను అంటాడు. అంత విలువైనవా అంటే అవి చాలా విలువైనవి, అవి మాత్రం నేను ఇవ్వను అంటాడు. అంత విలువైనవైతే నాకు ఇవ్వాల్సింది, నేను తీసుకోవాల్సింది అంటాడు దొంగ. అయ్యా నన్ను చంపినా కూడా నేను వాటిని ఇవ్వను అంటాడు. అంత విలువైనవి ఏంటవి అంటే అవి తీసుకోపోవడానికి పోతుంటే అడ్డం పోతాడు. అడ్డం పోయి నువ్వు అవి మాత్రం తీసుకోవడానికి వీల్లేదు, నేను నా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు తీసుకోపో, నేనేం అన్ను, కానీ నేను అడ్డు రాను అసలు, కానీ అది మాత్రం తీసుకుని నేను తట్టుకోలేను అంటాడు. అది అంత విలువైన అంతా పెట్టుకొని నీ దగ్గర అంత ధనం పెట్టుకొని నాకు ఇవ్వకుండా ఉన్నావా అని చెప్పి ఆ శివుడు ఆ దొంగ గదమాయిస్తాడు. ఎంత గదమాయించినా కూడా అతను లొంగడు. నేను మాత్రం అసలు అడ్డం పోతాడు, నువ్వు పోవాలి తీసుకోవడానికి లేదని చెప్పేసి. అట్టే నీ చంపి నేను తీసుకుంటా అంటాడు. నన్ను చంపినా సరే నేను ఇవ్వను అంటాడు. నువ్వు చంపినా చంపేసుకో ఈ శరీరాన్ని, కానీ నేను మాత్రం నీకు ఇవ్వను అంటాడు. అయితే నేను ఇప్పుడే చంపేస్తా అంటాడు. చంపేసేయి. అయితే ఒక్క నిమిషం ఉండమని చెప్పి కొడుకుని పిలుస్తాడు. నాయనా నేను చనిపోతున్నాను, నువ్వు మాత్రం రేపటి నుంచి శ్రద్ధగా ఈ శివుడికి మాత్రం పూజ చేయని చెప్తాడు. అప్పుడు ఆ పిల్లవాడు, తండ్రి నువ్వు చనిపోయిన తర్వాత నాకెందుకు ఈ జీవితం, నేను కూడా సిద్ధంగా ఉన్నాను, వెంటనే ఆ దొంగ దగ్గరకు వచ్చేసి నన్ను కూడా చంపేయండి అంటాడు. అప్పుడు ఆయన భార్యను పిలిచి రేపటి నుంచి నువ్వు కూడా శ్రద్ధగా పూజ చేయని చెప్తాడు. ఆమె వెంటనే వచ్చి మీ ఇద్దరు లేని తర్వాత నేను ఎవరి కోసం జీవించాలా, నేను చనిపోతా అని చెప్పి ఆ దొంగ దగ్గరకు వచ్చేసి కాళ్ళు పట్టుకొని వీళ్ళిద్దరికంటే ముందు నన్ను చంపేసేవయ్యా అంటుంది.
అప్పుడు ఇంకా ఆ దొంగకి బలపడిపోతుంది, పైన చాలా విలువైనవి ఉన్నాయి, అందుకనే ఇంత పట్టుదల బట్టి ముగ్గురు చనిపోవాలనుకుంటున్నారని చెప్పేసి అతను మేము ముగ్గురిని చంపడం మాత్రం గ్యారెంటీ ఖచ్చితంగా చేస్తాను, ముందు నేను ఆ బస్తాలు ఏమున్నాయి తీసుకోవాలని చెప్పి చెప్తాడు. కానీ వాడు ఆయన అడ్డం పోతాడు, అసలు అటక తిరిగే పోనివుడు. ఆయన ఒక నెట్టు నెట్టేసి నువ్వేంది నాకు చెప్పేది అని చెప్పి పోయి ఆ అటక మీద ఉండే అవి తీసుకొని తీసి చూస్తే ఇంత బిల్వదళాలు ఏముందయ్యా దీంట్లో, ఆకులే కదా, ఈ ఆకులు ఇవ్వనని చెప్పడానికి ఆకులుంటే ఎందుకు పెద్ద విలువైన రత్నరాశులు ఉన్నట్టుగా భావించి నాకు ఇవ్వనన్నావే అంటాడు. అనగానే నీ దృష్టిలో అవి ఆకులు కావచ్చు, నా దృష్టిలో అవి ఆకులు కావు, అవి మణులు మాణిక్యాల కన్నా గొప్ప, వజ్రాల కన్నా గొప్పవి అవి అని చెప్తాడు. ఏముంది దీంట్లో అంత గొప్పతనం అని అడుగుతాడు. ఇవి మా శివుడికి ప్రాణప్రదమైనవి, మా శివుడికి అర్పిస్తే ఆయన పొందే ఆనందం చాలు నాకు, మా శివుడు తృప్తి పడితే చాలు నాకు, ఇంకేం అవసరం లేదు నాకు అంటాడు. అనగానే అదేంది ఈ ఆకులతో తృప్తి పడతాడని మీ ముగ్గురు ప్రాణాలు ఇవ్వడం కూడా సిద్ధపడ్డారు ఏంది అని అడుగుతాడు. నేను ప్రాణాలను ఇస్తాను కానీ నేను మాత్రం శివుడికి ఇచ్చే బిల్వదళం మాత్రం నీకు ఇవ్వనని చెప్పి మళ్ళీ అడ్డం పోతాడు. అప్పుడు పిచ్చివాడ, ఈ ఆకుల్లో ఏముందిరా, ఇదేమన్నా డబ్బా ఏమన్నా ఉందా దీంట్లో అని చెప్పి ఆయన ఎత్తి కింద పోస్తాడు. లోపల ఏమన్నా ఇంకా ఏమన్నా రత్నరాసులు ఉన్నాయో పైన ఆకులు కప్పారని చెప్పి ఆ నట్టింట్లో తీసి ఆ బస్తాలు ఎదిరిస్తాడు. ఎదిరిస్తే మొత్తం ఆకులే, 3 బస్తాల్లో ఆకులే ఉంటాయి. మరి ఆకులే ఉంటే వీటి కోసం ఎందుకు ఇంత తాపత్రయపడ్డారు మీరు అంటాడంట. నీకు ఆకుల్లా కనిపిస్తున్నాయి, అవి మాకు లభించవు, నేను శివుడికి పూజ చేయాలి వీటితోటి, ఇవి లేకపోతే నేను ఉండలేను, నా శివుడికి నేను పూజ చేయాల్సిందే, నా శివుడికి ఇష్టమైన నీవు అర్పించాల్సిందే, అవి నాకు ప్రాణప్రదమైనవి, నువ్వు ప్రాణం తీసినా సరే నేను అవి మాత్రం నీకు ఇవ్వనంటాడు. అప్పుడు శివుడు వెంటనే ప్రత్యక్షం అవుతాడు. శివుడే దొంగగా వచ్చాడు. ఆయన పెద్దగా నవ్వి, ఏమీ భక్తిరా నీకు, నాకు ఇవి ఇష్టం అని చెప్పి ఇవి అర్పించాలని చెప్పేసి నీ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డావి, ఏమనుకోవాలి నిన్నని చెప్పి అప్పుడు వాళ్ళ ముగ్గురికి కూడా మోక్షం ప్రసాదిస్తాడు ఆ శివుడు. అంత దయామయుడు ఆ శివుడు. ఆ దయ ఎలా ఉంటుందో, ఏ స్థాయిలో ఉంటుందనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు. నాలం వా సకృత్ ఏవా సకృత్, ఒక్కసారి, ఒకే ఒక్కసారి స్వామి, ఒక్కసారి నాలం వా చాలదా, ఒక్కసారి చాలు తండ్రి.
ఏం చాలు? దేవా, నువ్వెవరివి? దివ్య ప్రకాశం గల దివ్య శక్తి కలవాడి. ఓ దేవా, ఒక్కసారి చాలు. ఏం చాలు? భవత సేవా, స్వామి నీకు పూజ చేయడానికి ఒక్కసారి చాలు. దాన్ని సేవ చేయాలి. నీకు ఎలా చేయాలి సేవ? నీ గుడికి రావాలా, నీ గుడి శుభ్రం చెయ్యాలా, నీ పల్లకి మొయ్యాలా, నీకు పూలు కట్టాలా, నీకు తోరణాలు కట్టాలి, నీ గుడికి, నీ గుడిలో అన్ని సేవలు నేను చెయ్యాలి. చాలు, చేస్తే చాలయ్యా నీకు సేవలు చేస్తే చాలు. ఏమిస్తావు మాకేమిస్తావు? సారూప్యం, సాలోక్యం, సామీప్యం, సాయుజ్యం అనే 4 మోక్షాలు ఇచ్చేస్తావు. అంత దయామయుడు నువ్వు. నీకు వచ్చి ఒక్కసారి నీ గుడిలో మేము సేవ చేస్తే మాకంతటి భాగ్యాన్ని కలిగిస్తావు. అంత గొప్పవాడివి, ఆ దయాశీలం కలవాడివి. నతిర్వా, స్వామి భక్తిపూర్వకంగా నతి, నీకు ఒక్క నమస్కారం భక్తిగా పెడితే చాలు. భక్తిగా నమస్కారం పెట్టినంత మాత్రాన నువ్వు మోక్షం ఇచ్చేస్తావు. అంత గొప్పవాడి నువ్వు. నుతిహి, నిన్ను sthotram చేస్తే చాలు, నిన్ను sthotram చేస్తే చాలు మమ్మల్ని అనుగ్రహించేస్తావు. పూజావా, నీకు భక్తిపూర్వకంగా శ్రద్ధగా పూజ చేస్తేనా ఆ పూజకే సంతృప్తి పడిపోతావయ్యా, అంత గొప్పవాడి. స్మరణం, నీ నామాన్ని శివశివ హరహర మహాదేవ అనేసి నీ నామ జపం చేస్తే చాలు, తరించిపోతాడు మానవుడు. కథాశ్రవణం, నీ యొక్క కథలు, నీ కథలన్నీ ఉన్నాయి, నీ పురాణాలన్నీ, అన్ని పురాణాలు మనకి శివుడే ఎక్కువ ఉన్నాయి. 18 పురాణాలు కానీ ఉప పురాణాలు కానీ అన్ని పురాణాల్లోనే శివుడి కథలే ఎక్కువ. శివ పురాణాన్ని సగం లింగ పురాణం కానీ వాయు పురాణం కానీ అన్ని పేర్లు వేరే కానీ అన్నీ శివుడివే. కాబట్టి అటువంటి పురాణాల్లో ఉండే విషయాన్ని కథాశ్రవణం వినడం, వినడం ఒక్కటి చాలయ్యా తరించిపోవడానికి. శ్రవణమపి ఆలోకనం చూడడం, నీ యొక్క ఆ కాశీ రామేశ్వరం అలాంటి తీర్థయాత్రలంతా చేసి దర్శించుకుంటే చాలు ఈ జన్మకి. మానవ జన్మ ఎత్తిన దానికి ఈ పనులు చేస్తే చాలు నీకు. నీకేమి పెద్ద చేయబడలే, ఆర్భాటంగా చేయాల్సిన అవసరం లేదు నీకు. వీటిల్లో ఒక్కటి చేసినా చాలు మేము. ఏందవి? భవత సేవ, ఆయన సేవ చేసినా చాలు, నమస్కారం పెట్టినా చాలు, లేదా sthotram చేసినా చాలు, పూజ చేసినా చాలు, జపం చేసినా చాలు, కథాశ్రవణం చేసినా చాలు, తీర్థయాత్ర చేసి ఆయన గుళ్ళు దర్శించినా చాలు. మాదృశ్యాం మాదృశ్యాం మా వంటి వాళ్ళకి, మాలాంటి అల్పులము మేము చేసే కార్యక్రమాలు చిన్న చిన్నవి, ఏదో ఒక్కటి సకృత్ ఒక్కటి చేసినా చాలు. ఇప్పుడు నేను చెప్పిన లిస్టులో మేము మాలాంటి వాళ్ళ మాదృశ్యం మాలాంటి వాళ్ళము సకృత్ ఒక్కటి చేసినా కూడా నాలంవా చాలదా తండ్రి, నువ్వు మోక్షం ఇచ్చేస్తావు. ఒక్కటి చేస్తేనే మోక్షం ఇచ్చేస్తావయ్యా భక్తి శ్రద్ధతో చేస్తే. అందుకే ముందు ఆ కథ చెప్పింది. ఆ కథలో ఆ భక్తుడు ఏంది ఎట్లా ఉన్నాడు? ఆ పూజలో తాదాత్మ్యం చెంది ఉన్నాడు. ఆ పూజకు భగవంతుడి పూజ కోసంగా తహతహలాడుతున్నాడు. అటువంటి ఒక్కటి ఉంటే చాలు, వాడికి మోక్షం ఇచ్చేస్తావు నువ్వు. అంత గొప్పవాడు, దయాశీలుడివి నువ్వు. స్వామిన్ స్వామిన్ సర్వముని ఆధీనంలో పెట్టుకున్నటువంటి ఓ దేవా, అస్థిర దేవతానుసరణ, అస్థిర దేవత, మిగతా దేవతా సమూహం అంతా కూడా అస్థిరులు, అశాశ్వతమైన వాళ్ళు. వాళ్ళు ఏమైనా శాశ్వతమా? ఆ బ్రహ్మాది దేవతలంతా కూడా శాశ్వతం కాదు. మరి ముందు శ్లోకం చెప్పాడుగా ఏమని, ఆ హాలాహల భక్షణం, ఆయన ఆ విషం తీసుకుంటుంటే అందరూ పారిపోయారు దేవతంతా. అటువంటి పారిపోయిన అస్థిరమైన అశాశ్వతమైన దేవతల కోసంగా యాసేన కిం లభ్యతే, మేము శ్రమపడి ఆయాసపడి పూజ చేస్తే ఏం లాభమయ్యా, ఏం లాభం? ఆ విషం దాగానే పరిగెత్తి పారిపోయారు ఆ దేవతా గణమంతా కూడా. అస్థిరమైన వాడు, శాశ్వతమైన వాడు కాదు వాళ్ళంతా. నువ్వో శాశ్వతమైన వాడు. అటువంటి నీకు మేమేమో పెద్ద పెద్ద ఘనకార్యాలు చేయక్కర్లేదు. ఇప్పుడు చెప్పిన లిస్టులో ఏదో ఒక్కటి ఆచరించినా చాలు. ఒక్కటిని భక్తి శ్రద్ధతో చేయలేక నీకు కావాల్సినది భక్తి శ్రద్ధ కావాలి నీకు. ఆ రెండుతో మేము చేశామా మాకు మోక్షం ఇచ్చేస్తావు. అల్ప సంతోషివి నువ్వు, ఆశుతోషుడివి నువ్వు. కాబట్టి నిన్ను సంతోషపరచడం చాలా సులభం. కాబట్టి ఓ స్వామి, ఎందుకయ్యా మేము ఆయాసపడి ఇతర దేవతలంతా పట్టుకోవాలా? ఏమొస్తుంది మాకు? కిం లభ్యతే, ఏమొస్తుంది మాకేం ప్రయోజనం? ఏమైనా ఉపయోగం ఉందా? కావా ముక్తిరితః కుతో భవతి చేత్, భవతి చేత్ నీ చేత మాకు మోక్షమే వస్తుంటే కావా ముక్తిరిత, ఇంకెందుకు వాళ్ళందరినీ పూజ చేయాలి? మిగతా దేవతలు వాళ్ళు మోక్షం ఇవ్వలేరు కదా.
వాళ్ళకే మోక్షం లేదు, మాకేమిస్తారు మోక్షం వాళ్ళు? అలాంటి వాళ్ళ దేవతలందరూ ఎందుకు పట్టుకోవాలా? నిన్నే పట్టుకుంటే సరిపోతుంది కదా. కిం ప్రార్థనీయం తదా, వాళ్ళందరినీ ఎందుకు ప్రార్థించాలయ్యా మేము? అశాశ్వతమైన వాళ్ళని ఎందుకు ప్రార్థించాలి మేము? శాశ్వతమైన మోక్షం ఇచ్చేవాడు నువ్వు పక్కన ఉండగా మాకు మోక్షం కావాలి, మాకు జన్మలొద్దు. జన్మలు లేకుండా చేయగల శక్తి ఎవరికి ఉంది? నీకొక్కడికే ఉంది. కాబట్టి తథా, తథా అంటే అప్పుడు, అలాంటప్పుడు, ఎలాంటప్పుడు? వాళ్ళకే మోక్షం లేదు, వాళ్లే మాలాంటి వాళ్లే మాకంటే గొప్పగా ఉన్నారు అంతే తప్ప మిగతా దేవతలంతా వాళ్ళు అశాశ్వతమైన వాళ్లే. శాశ్వతమైన వాడు నువ్వు ఒక్కడివే. అలాంటి వాడు నిన్ను పట్టుకుంటే మాకు శాశ్వతమైన మోక్షం ఇస్తావు. ఇంకా అలాంటిది ఇచ్చేది నువ్వు ఉండగా మేము ఆ దేవతలంతా ఎందుకు పట్టుకోవాలయ్యా? మాకు అవసరమే ఉంది, నువ్వు ఉన్నావు కదా. ఒక హాలాహల భక్షణ సమయంలోనే నువ్వు ఆ కాళకూట విషయాన్ని ఆ ఉగ్ర జ్వాలగా వస్తుంది దాన్ని ఒక చిన్న నేరేడు పండులాగా చిన్న మాత్రలా చేసుకొని మింగేశావే, కానీ వాళ్ళంతా భయపడి పారిపోయారు. అటువంటి దేవతలను మేమెందుకు పూజించాలి? నీలాంటి వాడిని పట్టుకుంటే కదా మాకు ముక్తి భుక్తి. భూమి మీద ఉన్నదో సుఖపడతాం, మరణిస్తే నీ సన్నిధి చేరిపోతాం. అంతకంటే ఏం కావాలి? అది కదా మేము చేయాల్సింది. కాబట్టి మిగతా వాళ్ళని ప్రార్థన చేయడం ఎందుకయ్యా? మాకు మోక్షం అని ఆ దేవతలంతా ఎందుకు? మోక్షం ఇచ్చేవాడు నువ్వు ఒకడుంటే చాలు. కాబట్టి నిన్నే అడుగుతున్నాను స్వామి, సకృతేవ చాలదా నాలంవ, ఒక్కటి చాలయ్యా, నీకోసం ఒక్కటి చేసినా చాలు, మేము తరించిపోతాం, మా జన్మ ధన్యమైపోతుంది. కాబట్టి నీకు ఇది చేసే భాగ్యం నాకు కలిగించు. నిన్నే పట్టుకుంటున్నా, నిన్నే నమ్ముకున్నాను, నిన్నే అడుగుతున్నాను, నీకోసమే ఒక sthotram చేస్తున్నాను, నీకోసమే ఒక పూజ చేస్తాను, నీకోసమే నమస్కారం పెడతాను, నీకోసమే సేవ చేస్తాను, నీ కథలే వింటాను, నీది తీర్థయాత్రలే చేస్తాను, అన్నీ చేస్తాను. నాకు భాగ్యాన్ని కలిగించు. నాకు ఆ మోక్షం ఇవ్వగల వాడి నువ్వు ఒక్కడే కాబట్టి నేను మిగతా వాళ్ళని పట్టుకోను, నిన్నే పట్టుకుంటాను, నాకు మోక్షాన్ని ప్రసాదించవయ్యా అని చెప్పి అడుగుతున్నాడు. ఆయన అడుగుతున్నాడు, మనకు సందేశం ఇస్తున్నాడు. ఈ శ్లోకం ద్వారా మనకు సందేశం ఉంది. ఏం సందేశం? ఆ స్వామిని ఎలా పట్టుకోవాలి, ఎలా పట్టుకుంటే ఆయన మన అనుగ్రహిస్తాడు, ఆయన ఆశ్రయం పొందితే వచ్చే లాభం ఏందో కూడా ఈ శ్లోకంలో మనకి తెలియజేశారు ఆదిశంకరాచార్యులు. ఇది శివానందలహరిలో 33 శ్లోకంలో ఉండే విశేషాంశాలు ఈరోజు తెలుసుకుందాం.